ఈరోజు పదిహేను పదహారు ఆరో వార్డులలో కోటి వైద్యులకు నిధులతో సీసీ రోడ్లకు డ్రైనేజీలకు ఫౌండేషన్ స్టోన్స్ చేయడం జరిగింది ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ పట్టణంలో అస్తవ్యస్తంగా ఉందనేటువంటి అంశాన్ని పరిగణలో తీసుకొని మొదటగా డ్రైనేజీ వ్యవస్థను సెట్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఎక్కడెక్కడైతే మేజర్గా డ్రైనేజ్ ప్రాబ్లం ఉందో ప్రతి వాటర్ వాళ్ళ ప్రాబ్లం ఉన్నటువంటి చోట్ల ఇందుకు కేటాయించడం జరిగింది ఇంకా కొన్ని చోట్ల తీవ్రమైనటువంటి డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నది అక్కడ కూడా దశల వారిగా ఈ డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేస్తూ దాంతోపాటు సీసీ రోడ్ల ఏర్పాటు కూడా చేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకు ప్రభుత్వం కానీ ప్రతినిధ్యంతో ఉన్నది అంటే చాలా కాలంగా పురాతన కాలం నుంచి కూడా నెగరికల్లో డ్రైనేజీ వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక విజయంతో దీన్ని చేయకపోవటం అరకొర నిధులు ఉండటం మూలంగా ఆ క్షణానికి ఆ సమయానికి ఎక్కడ ప్రాబ్లం ఉందో అట్ట చేసుకుంటూ పోవటం మూలంగా బజార్లో కూడా చాలా ఇరుపుగా ఉండటం మూలంగా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉన్నది ఉన్న దాంట్లో బాగా చేయాలి మంచిగా చేయాలి అనేటువంటి ఉద్దేశంతోనే మా మున్సిపల్ చైర్పర్సన్ కానీ వైస్ చైర్పర్సన్ కానీ కౌన్సిలర్లు కానీ ఆరునిషర్లు కృషి చేస్తాం మా పైన ఒత్తిడి తీసుకొచ్చి ఈ టౌన్కి అత్యధిక నిధులు కావాలి అత్యధిక నిధులు తీసుకొచ్చేసి టౌన్ని ఈ వ్యవస్థలన్నిటి కూడా సెట్ చేయాలనేటువంటి ఒక వాళ్ళు ఒత్తిడి మేరకు వాళ్ళ కోరిక మేరకు వాళ్ళ యొక్క డిమాండ్ మేరకు ప్రజల యొక్క డిమాండ్ మేరకు ప్రజల యొక్క కోరిక మేరకు ఆరు కోట్ల రూపాయలతో డ్రైనేజ్ వ్యవస్థను సరిచేస్తా ఉన్నాం దీంతో పాటు చైర్పర్సన్ వైస్ చైర్పర్సన్ కౌన్సిలర్లు వివిధ వార్డులు పర్యటించినటువంటి సందర్భంలో ఆయా వార్డులలో ప్రజల నుంచి వచ్చినటువంటి వినేతలు సీసీ రోడ్లు నీడుందని డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు ఇక్కడ కూడా డ్రైనేజ్ వ్యవస్థ కూడా నీడు ఉందని చెప్పి వారి యొక్క సూచన మేరకు వారి యొక్క పరిశీలనకు వచ్చినటువంటి అంశాలని పరిగణనలో తీసుకొని ఇంకొక పదిహేను కోట్ల రూపాయలని కూడా ప్రభుత్వం నుంచి మేము మంజూరు చేయించినాం త్వరలో అవి కూడా టెండర్లు అయ్యి ఎక్కడైతే ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతుంటారో ఎక్కడైతే ప్రజలు రోడ్లు సరిగా లేక డ్రైనేజ్ లేక ఇబ్బంది పడుతుంటారో ఆయా ప్రాంతాలని రియాలిటీ వైజ్గా తీసుకొని తప్పకుండా అన్ని ప్రాంతాలని సమపాలలో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాం ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తాను గౌరవనీయుల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్ని అభివృద్ధి పదంలో తీసుకుపోవడంతో అభివృద్ధి చేయడానికి కృతనిధ్యంతో ఉన్నారు కొన్ని కొన్ని విషయాలలో నాలుగు రోజుల ఆలస్యం కావచ్చుగాక అభివృద్ధి సంక్షేమం విషయంలో ముఖ్యమంత్రి గారు కమిట్మెంట్తో ముందుకు పోతా ఉన్నారు దాదాపు తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకుంది నీళ్లు నిధులు నియామకాలు ఈ నీళ్లు నిధులు నియామకాలు సంబంధించిన తెచ్చుకున్నటువంటి తెలంగాణలో ఆనాడు తెలంగాణ ఉద్యమంలో బొంబాయి బొగ్గుబాయి దుబాయి పాలమూరు వలసల గురించి పదే పదే మాట్లాడుకున్నారు ఈరోజు తెలంగాణ మూడు భాగాలుగా మనం చూసుకుంటే ఒకటి బొంబాయి రెండు బొగ్గుబాయి మూడవది పాలమూరు వలస ఒకరు ఎక్కడ రోడ్లుంటే ఎక్కడ కెనాల్ వరకు నడిస్తే ఎక్కడ మట్టి వరకు నడిస్తే దేశంలో అన్ని చోట్లకు వరుస పోయినటువంటి వాళ్ళు పాలమూరు రైతు పాలమూరు ప్రజలు అట్లాగే మెరుగైనటువంటి జీవితం ఉంటే చాలని అని చెప్పేసి సగం మట్టిని రోజు గాలిలాగా గీడ్చుకుంటూ బొగ్గువనుల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఉన్నారు భార్య పిల్లల్ని కుటుంబాన్ని సాదుకోవటానికి ఇబ్బంది అనేక రకాల ఇబ్బందులతో బొంబాయి దుబాయ్ పోయినటువంటి తెలంగాణ ఉన్నది తెలంగాణ రాష్ట్రం వస్తే ఈ భౌగోళిక స్వరూపం స్వభావం మారిపోద్ది ఇది అభివృద్ధి అయింది అని ఈ ప్రాంత ప్రజలు ఆశించారు గడిచిన పది సంవత్సరాల్లో భూస్వామ్య వ్యవస్థ రద్దయి ఒక నియంత్రిత్వ వ్యవస్థకు పునాదులు పడ్డాయి తప్ప ఈ మూడు రంగాలలో మార్పు రాలేదు కాబట్టి ప్రజలందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరి ఎన్నుకొని ఏ ఆకాంక్ష కోసం ఏ లక్ష్యం అయితే తెలంగాణ తెచ్చుకున్నామో ఆ ఆకాంక్ష నెరవేరాలనేటువంటి ఒక సంకల్పంతో అది రేవంత్ రెడ్డి గారి ద్వారానైతేనే సాధ్యమైద్దని చెప్పేసి ప్రజలు రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటూ తను తన బాధ్యతను గుర్తెరిగి వాళ్ళు ధ్వంసం చేసినటువంటి వ్యవస్థని ధ్వంసం చేసినటువంటి సిస్టాన్ని రిపేర్ చేసుకుంటూ అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలకు అందిస్తూ ఉండు ప్రజలందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉంటాం ధ్వంసమైనటువంటి వ్యవస్థని బాగు చేసుకుంటూ రిపేర్ చేసుకుంటూ అభివృద్ధి సంక్షేమాన్ని మనకు కంకణ బద్దులై మన పెద్ద కొడుకుగా గౌరవనీర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సంసిద్ధతతో ముందుకు వస్తుంది ఆయనను ఆశీర్వదించండి ఆయనకు మీ ఆశీస్సులు ఇవ్వండి తప్పకుండా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తారని చెప్పేసి మేము విజ్ఞప్తిస్తాం